హ్రీంకారాసనగద్భితానలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. మనకి చాలామంది ఏమండి గురుగారు మాకు చేతబళ్ళు చేశారండి, మాకు ఈ యొక్క చిల్లంగి అంటారు దాన్ని, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి. అలా దుష్టశక్తులు, క్రూరశక్తులు, క్రూర గ్రహాలు, పిశాచాలు, కర్ణపిశాచులు, ఇలా రకరకాల పేర్లతో ముఖ్యంగా చేతబళ్ళండి అంటారు. మన హీరో సుమన్ గారు కూడా చాలా మంచి ఆయన. మరి అంత చదువుకున్న వ్యక్తి, మృదు వ్యక్తి, ఆయన ఒక టాప్ రేంజ్లోకి వెళ్ళినప్పుడు నాకు చేతబళ్ళు చేయించారండి, అందువల్లనే నా కెరీర్ ఇంకా వెళ్ళాల్సిందే ఆగిపోయిందండి అని ఆయన ఇంటర్వ్యూలో చెప్పడం మనందరం కూడా చూస్తున్నాం. మరి మనకి హీరో సుమన్ గారు చాలా అంత గొప్ప పరిణతి చెందినటువంటి వ్యక్తి, మరి అబద్ధాలు చెప్తారా? కాదు కదా. అయితే ఒక సైన్స్లో ఒక ప్రొఫెసర్గా ఉన్న నేను చేతబళ్ళు ఇవన్నీ ఉన్నాయంటే అవన్నీ ఖండించి పడేస్తాను. అయినప్పటికీ కూడా చాలామంది ఏమండి మేము హాస్పిటల్లోకి వెళ్ళామండి, మరి అక్కడ చూపించుకుంటే అన్నీ నార్మల్ వచ్చినాయండి, అంతా మాకు అర్థం కావట్లేదండి అని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే చేతబళ్ళ వల్ల మా జీవితం ఆగిపోయిందండి అంటారు. అసలు ఈ చేతబళ్ళు ఎవర్రా నాయనా చేస్తారు అంటే మా బంధువులేనండి, మాకు తెలుసున్నటువంటి పరివారమేనండి, మా మీద మా ఎదుగుదల చూసి ఆగిపోవడానికి చేయించారండి అంటారు. ఇటీవల మీరు కనుక చూసుకుంటే చిర్రావూరు గారు కూడా పాపం ఆయన కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. కాశీలో 21 మంది మంత్రగాళ్ళని పెట్టి శ్మశానంలో చేతబళ్ళు చేయించడానికి ప్రయత్నించారు అని చెప్పి మిగతా వాళ్ళు అంటే నేను దేవీపుత్రుణ్ణి, అమ్మవారి పుత్రుణ్ణి, నాకేమి అవన్నీ కూడా ఏం చెయ్యవు అని ఆయన కూడా చెప్పడం జరిగింది. అంటే మొత్తం మీద ఓవరాల్గా ఏంటంటే మనకి క్షుద్రశక్తులు అంటే ఏంటంటే లోయర్ ఎనర్జీస్ అంటారు వీటిని. వాళ్ళు పూజించేటటువంటి దేవతలు ఏంటో మామూలు జనానికి తెలియదు. తెలియక కాళీ అమ్మవారు చేసేస్తుంది, లేదా చిన్న మస్తా అమ్మవారు చేసేస్తుంది, ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఈ దశమహావిద్యలు అనేటటువంటి అమ్మవార్లు తార, మహాకాళి, చిన్నమస్త, త్రిపుర భైరవి, తర్వాత బగళాముఖి, ఆ తర్వాత మనకి రాజశ్యామల, ధూమావతి, షోడశి అంటే లలితాదేవి, అలాగే మనకు భువనేశ్వరి అమ్మవారు, ఆ తర్వాత కమలాత్మిక అమ్మవారు. వీటిల్లో ఇవి కాకుండా ఇంకో రెండు దేవతలు ప్రత్యంగిర, వారాహి. ఇవి ఈ మధ్యకాలంలో ఒక 20 సంవత్సరాల నుంచి జనమందరికీ కూడా పబ్లిసిటీ అయినాయి. తెలియక అపోహతో వీళ్ళంతా కూడా చిన్నమస్తా చేసేస్తుందండి, బగలాముఖి ఇచ్చేసేస్తుందండి. మహాకాళిని మా చిన్నప్పటి నుంచి అనేవారు. మహాకాళిని అడిగితే చేతబళ్ళు కూడా చేసేస్తారండి, ప్రత్యంగిర అయితే రివర్స్ చేసేస్తుందండి. ఇట్లా అనవసరమైనటువంటి అపోహలన్నీ కూడా దశమహావిద్యల్ని, ఈ యొక్క సప్తమాతృకల్ని అనడం జరిగింది వారాహి ప్రత్యంగిర అమ్మవార్లు. వాళ్ళు అలా ఎన్నటికీ చేయరు. ఆ అమ్మవార్లంతా కూడా గౌరీదేవి, గౌరీదేహ సముద్భవాం అన్నాం, అంటే గౌరీదేవి నుంచి పుట్టేది కాబట్టి వాళ్ళంతా కూడా సాక్షాత్తు పార్వతీదేవి ఆదిపరాశక్తి, శివుడి యొక్క భార్య అయినటువంటి ఆ యొక్క గౌరీదేవి నుంచి పుట్టిని కాబట్టి కనీసము గౌరీదేవి కూడా చాలామంది తెలియక ఏమండి ఈ అమ్మవారికి మేకలను కొయ్యాలండి, కోళ్ళను కొయ్యాలండి అని ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇవంతా కూడా సకారాత్మక శక్తి, సర్వమంగళాలని ప్రసాదించేటటువంటి జగజ్జనని అయినటువంటి పార్వతీదేవి ఎన్నడూ కూడా ఈ మాంసాలని, మధుమాంసాలని ముట్టుకోదు. అలాగే దశమహావిద్యలు కూడా అవి ముట్టుకోవు. కానీ తెలియక వీళ్ళంతా కూడా వామాచార పద్ధతి, కౌలాచార పద్ధతి అని చెప్తూ మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, మందు బాటిల్ పెట్టాలా, పంచమకారాలు అంటూ పిచ్చి పిచ్చివన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అటువంటి చెప్పినటువంటి వాళ్ళంతా కూడా డౌన్ఫాల్ని మనం క్లియర్గా చూసాం మన కళ్ళ ముందే. ఈ 2-3 సంవత్సరాలను ఆ దేవాలయాల నుంచి వాళ్ళని గెంటివేయడం కూడా పూజారులు అంత అవమానం కూడా వాళ్ళకి జరిగిందనమాట. ఇవన్నీ అవసరం లేదు వాళ్ళకి. మరి ఎవర్రా ఈ క్షుద్రశక్తులు అంటే లోయర్ ఎనర్జీస్. మరి నేను చెప్పినటువంటి దశమహావిద్యలు, ఈ ప్రత్యంగిర, వారాహి అమ్మవార్లు వీళ్ళంతా కూడా హైయర్ ఎనర్జీస్ అన్నమాట. సో మనకి మానవుడి ఎనర్జీ కంటే కూడా దిగువనున్నటువంటి ఎనర్జీస్ని లోయర్ ఎనర్జీస్ అంటారు. మనం మీడియం ఎనర్జీ మనం. సో మనము ఎప్పుడైతే ఈ కర్ణపిశాచి అనేటటువంటి యక్షిణి, ఆ అమ్మవారిని చాలామంది పూజ చేస్తారు. దానికి అసలు వాటి విధి విధానాలే తెలియదు ఎవరికి కూడా. వీళ్ళు ఏం చెప్తారంటే మూత్రం తాగాల, వాళ్ళ మూత్రాన్ని తినాలా, పిచ్చి పిచ్చివన్నీ చెప్తారు. అలాగే కొంతమంది ఈ క్షుద్రశక్తులకి రక్తం అన్నాన్ని అడుగుద్ది, అమావాస్య రోజున అడుగుద్ది, అది అడిగినప్పుడు మీరు తెచ్చిపెట్టాలా, ఇలాంటి నాన్సెన్స్ అంతా చెప్తూ ఉంటారు. మనకి చాలామంది ఈ యొక్క క్షుద్రశక్తి ఆరాధకుల్ని అంటే అవన్నీ మినిమం మ్యాజిక్స్ అనమాట. ఇలా గాల్లో శివలింగాలు తీయడం, నోట్లో నుంచి శివలింగాలు తీయడం, విభూతి సృష్టించడం, అలాగే ఇలా లడ్డూలు సృష్టించడం, ఇవన్నీ కూడా మామూలు జన విజ్ఞాన వేదిక వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తూ ఉండేవారు. వీళ్ళు కూడా ఈజీగా ట్రిక్స్తో చేసేవారు.
సో మయనార్ అనేటటువంటి ఒక ఊరుంది. అది గౌహతికి 80 కిలోమీటర్ల దూరంలో అస్సాంలో ఉంది. అక్కడ గ్రామ గ్రామం మొత్తం అంతా కూడా కుటీర పరిశ్రమలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేతబళ్ళు చేయడము, విడిపించడము, ఆ ఊరే అసలు చేతబళ్ళ ఊరు అంటూ చెప్పుకోవడం వస్తున్నాం. అలాగే కరోలి సర్కార్ అని చెప్పేసి చేతబళ్ళు తీసేస్తారని చెప్పేసి ఈ వీళ్ళంతా కూడా యూపీలో ఉన్నారని చెప్పి వెళ్ళడం, అలాగే వాళ్ళు కూడా చేతబళ్ళు పట్టిన వాళ్ళని జుట్లు పట్టుకొని లాగడం, ఇలా రకరకాలుగా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు. అసలు చేతబడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే వాటి డెవలప్మెంట్ ఆగిపోతుంది. బాగా వ్యాపారంలో నెంబర్ 1గా ఎదిగిపోతున్నటువంటి వాళ్ళు సడన్గా అప్పుల పాలవడం, ఇతరుల చేత మోసగింపబడ్డం, అండ్ ఏదో ఒక విధమైనటువంటి భయంకరమైనటువంటి క్రానిక్ డిజీజ్ రావడం, ఆ డిజీజ్ సడన్గా క్యాన్సర్ వ్యాధి లాంటిది రావడం, ఆ వ్యాధుల ద్వారా మనం హాస్పిటల్కి వెళ్ళినా నార్మల్ ఉంది అని చెప్పడం వాళ్ళు, ఆ తర్వాత మనం టెస్ట్ చేసుకున్నా కూడా నార్మల్ ఉందండి అంటారు. సో ఈ రకంగా ఈ అసలు చేతబళ్ళు ఉన్నాయా లేవా, ఈ చేతబళ్ళు ప్రయోగాలు ఏమిటి, ఇవన్నీ కూడా మనము క్రమేపీ మనం తెలుసుకుందాం. వాటి ప్రభావాల వల్ల రాత్రులు పిశాచాలు కనబడడం, రక్తమాంసాలు కనబడడం, సౌండ్స్ వినబడడం, హాలుసినేషన్ లాగా, ఇన్ఫాక్చుయేషన్ లాగా ఉండడం, ఇవన్నీ జరుగుతున్నాయి. వీటిని కూడా 12 ద్వాదశ రాశుల మీద ఈ యొక్క సంవత్సరంలో 2026 సంవత్సరంలో ఈ చేతబళ్ళు చేసుకుని చేతబళ్ళు చేసిన వాళ్ళ చేంజ్ చేయబడినటువంటి వాళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది, వాళ్ళ డెవలప్మెంట్ ఆగిపోతుందా, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఒక్కొక్క రాశి వారీగా. మీనరాశి, ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఈ చేతబళ్ళ బాధలో ఏలినాటి శని ఉందండి. ఏలినాటి శనిలో ఎక్కువగా మిమ్మల్ని పట్టేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. నకారాత్మక శక్తి ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్ళిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మీనరాశి వారి పాపం నరఘోష తగిలేసి చేతబళ్ళ బాధతో వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ బుర్రంతా కూడా బ్లైండ్గా అయిపోయి, బ్లంట్ అయిపోయి, వీళ్ళంతా కూడా పాపం వెళ్ళిపోయి ఈ యొక్క కోడి పందాలు, పందాలు ఇలాంటివన్నీ కాసి ధన నష్టం అపారంగా కలగడానికి అవకాశాలు ఉన్నాయి. 2026 సంవత్సరంలో జూన్ 2వ తేదీ వరకు, 2026 సంవత్సరం జూన్ 2 వరకు వీళ్ళకి అనుకున్న పనులు సక్సెస్ కావు, స్లో రేట్లో అవుతూ ఉంటాయి. ఆ తర్వాత ఫుల్ స్పీడ్లో మనకి ఇవన్నీ కూడా మంచిగా పంచమ స్థానం గతులకు వస్తాడు, సంతానం కలుగుతుంది. అండ్ మీరు అనుకున్న ప్రతి పని సక్సెస్ అవుతుంది. ఎన్నో విజయాల పరంపరని మీరు చూస్తారు. అయితే ఈ చేతబడి ప్రభావం, గ్రహ ప్రభావం, నరఘోష ప్రభావం ఉంది. ఇది మంత్రతంత్ర శాస్త్రాలతో కూడుకున్నటువంటిది కాబట్టి ఏవో మనము ఆషామాషి వ్యవహారంగా తీసుకుంటే మనం దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఉద్యోగాలు లే ఆఫ్ ఎంత ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క మీనరాశి వారికి చెక్కు చెదరదు. వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యోగాలు వీళ్ళు చేస్తూ ఉంటారు. అండ్ ప్రాఫిటబుల్గా వీళ్ళకి ఒక చూడండి, చేతబడి ప్రభావం చెప్తున్నాను. దుబాయ్లో ఒక వ్యక్తి పనిచేస్తున్నాడు.
చేస్తూ చక్కగా ఒక 4.5 లక్షల రూపాయల శాలరీ వస్తుంది. అంతకుముందు ఒక కంపెనీలో పనిచేసేవాడు, వాడు 4.5 లక్షలు ఇచ్చేవాడు. మొదటి కంపెనీ నుంచి రెండో కంపెనీ పిలిస్తే బాగుంది కదా ఈ దేశం బాగుందని ఖతర్ ఆ దేశంకి వచ్చాడు. వచ్చిన తర్వాత మళ్ళీ పాత కంపెనీ పిలిచింది, వచ్చేసే నువ్వు నేను ఇస్తాను నీకు సేమ్ శాలరీ అంటే అక్కడ క్వార్టర్స్ ఫుడ్ ఫ్రీ ఇవన్నీ ఉన్నాయి, ఈ కొత్త కంపెనీ కంటే పాత కంపెనీ పరిచయాలు కదా అని ఈ రెండో కంపెనీలో చేరినోడు రిజైన్ చేసేసి మళ్ళీ మొదటి కంపెనీకి వెళ్ళాడు. హోల్డ్లో పెట్టేశారు అప్లికేషన్. ఇది పోయి అది పోయి, చేతబళ్ళ గ్రహ ప్రభావం, నరదృష్టి ప్రభావం. సో ఇటువంటివన్నీ కూడా సరైనటువంటి గురువు ఉండాలి. పెళ్ళిళ్ళు చేసుకున్నారు, భార్యను చూస్తే భయం, భార్య ఒక భద్రగాడిలా కనబడుతుంది, మీకు ఏవేవో పిలుపులు వినబడతా ఉంటాయి, రా రా అని పిలుపులు వినబడతా ఉంటాయి. నిన్ను వదల బొమ్మాలి, కలల్లో అవే వస్తాయి, నిన్ను వదల బొమ్మాలి అని. ఇవన్నీ సినిమా ట్రిక్స్ కాదు నాయన, సినిమాటోగ్రాఫిక్స్ కాదు. ఇవన్నీ కూడా నిజ జీవితంలో చేతబళ్ళకు గురైపోయిన వాళ్ళకి కలిగేటటువంటి అనుభవాలు. అస్తమాను మటన్ తినాలనిపిస్తూ ఉంటుంది, అస్తమాను చికెన్ తినాలనిపిస్తుంది, అస్తమాను ఆ షాపులు, ఈ యొక్క మీట్ షాపులు, బీఫ్ షాపులు, మటన్ షాపులు, చికెన్ షాపులు వైపే వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది. మీ కాళ్ళు అటువైపే తీసుకెళ్తూ ఉంటాయి. దుష్టులతో స్నేహాలు చేయాలనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా సింబల్స్ అన్నమాట. కాబట్టి ఈ యొక్క ఆదాయం ఎంత భయంకరంగా పెరిగినప్పటికీ కూడా ఖర్చులు అంతే భయంకరంగా మీకు వచ్చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి నాన్ ప్రాఫిటబుల్ బేసిస్తో మేము జాతకాలు అనేటటువంటి మోడర్న్ ఆస్ట్రాలజీతో, మోడర్న్ సైన్స్ని ఉపయోగించి ఏన్షియంట్ ఆస్ట్రాలజీతో జాతకాలు చెప్తాం. కాబట్టి ఎవరైతే చేతబడి బాధలతో, నరఘోష కర్ణపిశాచి బాధలతో ఎవరైతే ఎదగలేకపోతున్నామో అని అనుకుంటారో అటువంటి వాళ్ళంతా కూడా డైరెక్ట్గా నన్ను సంప్రదించండి. లక్షలాది రూపాయల్ని ఖర్చు పెట్టుకొని కపట మంత్రగాళ్ళ చేతుల్లో ఇరుక్కోకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. జగద్గురువులను చూపిస్తున్నాను నేను. జగద్గురు మా గురువులు వివేకానందుడు, ఆది శంకరాచార్యులు వారు, జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారు, నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క అనుగ్రహంతో మీరంతా కూడా మామూలు బయటపడిపోవచ్చు. చక్కగా గురుచరిత్ర పారాయణ చేయండి, దత్తాత్రేయ మంత్రాలు చదవండి. ఏమి నియమాలు, ఏమి యమనియమాలు ఇవన్నీ పాటించాలి అనేటటువంటిది, ఏ మంత్ర జపాలు చేయాలనేటటువంటిది నేను క్లియర్గా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. శుభమస్తు.